నాలానే మీరు కూడా dandruff సమస్యతో బాధపడుతున్నారా? అయితే వెంటనే వీడియోలోకి వెళ్ళి ఎలా ఈ dandruff పారిపోతుందో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to our channel Bhimavaram lo Ma muchatlu. దీనికోసమైతే బియ్యం అండి, రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, ఏ బియ్యం అయినా సరే పర్వాలేదు, కొద్దిగా సరిపోతాయండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మీ హెయిర్ గ్రోత్ను బట్టి కావాలంటే ఇంకొంచెం బియ్యం వేసుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండుసార్లు కడుక్కుని తగినంత నీరు పోసి అన్నం కింద వండాలండి. అన్నం అంటే బాగా మెత్తగా ఉడికిపోవాలి. అన్నం మనం సివిడిపోయింది అంటాం కదా, అలాగా నీరు ఉండాల్సిన అవసరం లేదు, కానీ అన్నం మాత్రం చాలా మెత్తగా ఉడికిపోవాలండి. ఇలా ఈ అన్నం మెత్తగా ఉడికిన తర్వాత మనకి టీ చిక్క ఉంటుంది కదా, అదైనా సరే చిన్న స్ట్రైనర్ అయినా సరే పర్వాలేదండి. దాంట్లోకి కొద్ది కొద్దిగా వేసుకుని స్పూన్ తోటి ఇలా ఇలా అనేస్తే మెత్తని పిండిలాగా కిందకు వచ్చేస్తుంది. ఇది వేడి మీదే చేసేసుకుంటేనే మనకి ఈజీగా ఉంటుందండి, చల్లారాల్సిన అవసరం లేదు. ఇలా మనం వండుకున్న అన్నం మొత్తాన్ని చేసుకుంటే అలా రెడీ అవుతుందండి మెత్తని పిండిలాగా. ఇందులోకి కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలండి. మీరు వాడేది ఏ నూనె అయినా సరే పర్వాలేదు, కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలి. ఇది వెల్లుల్లి పై పొట్టుని పౌడర్ చేసిందండి. ఇది ఆప్షనల్. నా జుట్టు చాలా రాగి రంగులో ఉంటుంది, అది నలుపు రావడం కోసం వేసుకున్నాను. Dandruff కోసం అయితే మాత్రం ఆ అన్నము కొబ్బరి నూనె వేసుకుంటే సరిపోతుందండి. అలా ఆ మూడింటిని మెత్తగా కలుపుకున్న తర్వాత మొత్తం తల అంతటికీ పట్టేలాగా రాసుకోవాలండి. మాడుపైన కొద్దిగా ఎక్కువ రాసుకోవాలి, చివర సుత కొనల వరకు కూడా రాసుకుంటే హెయిర్ కూడా కొంచెం మెత్తగా సిల్కీగా అవుతుందండి. Dandruff కోసం అయితే చాలా రకాల షాంపూస్ వాడాము. మీకు అవి యూజ్ అయ్యి సెట్ అయితే dandruff పోతే పర్వాలేదండి, లేదు పోవట్లేదు అని అనుకుంటే ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. మన ఇంట్లో దొరికే వస్తువులే కదా, రైసు అండ్ కోకోనట్ ఆయిల్. ఇది నేను ఆల్రెడీ ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేశానండి, రిజల్ట్ చాలా బాగా వచ్చింది. అందుకే మీతో వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఒక అరగంట తర్వాత హెయిర్ బాత్ చేసేయాలండి. అదిగోండి, హెయిర్ బాత్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇదిగో పైకి ఇలా ఇలా గోకి మరీ చూపిస్తాను చూడండి. Dandruff అయితే అస్సలు లేదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇందులో కెమికల్స్ ఏమీ లేవు కాబట్టి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.